హాయ్ అండి, నమస్తే. నేను మీ Madhuri Santosh. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే అమ్మ అయితే ముగ్గు పెట్టేశారండి. నేను కాస్త లేట్గా లేచానన్నమాట. ఎందుకంటే నైట్ జర్నీ చేసి వచ్చామండి. జర్నీ చేస్తే చాలు చాలా టైర్డ్ అయిపోతామన్నమాట. ఇక వచ్చి పడుకున్నాం తినేసి. సో మార్నింగ్ కాస్త లేట్గా లేచాము. లేట్గా అంటే సెవెన్ అయిందండి లేచేసరికి. అప్పటికే ఎండ వచ్చేస్తుంది. ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఎలా కొడుతున్నాయంటే ఎండలు అయితే చాలా ఘోరంగా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా అండి, సంతోష్ అండ్ అకిరా వచ్చేసి సమ్మక్క జాతరలో గుండు చేపించుకున్నారు. ఇక్కడ వచ్చేసి కనకాంబరాలు అయితే మంచిగా పూసాయన్నమాట అమ్మ వాళ్ళ ఇంట్లో. అండ్ వచ్చినప్పుడల్లా అనుకుంటున్నానండి హెయిర్కి మెహందీ పెట్టుకుందాం అనుకుంటున్నాను, బట్ అస్సలు కుదరట్లేదన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మందార చెట్టు వచ్చేసి ఇక్కడ చిన్నదండి. లాస్ట్ టైం మీరు చూసింది చాలా పెద్దగా ఉండేది లాస్ట్ వీడియోస్లో. బట్ అది కొంచెం అంతా పురుగు పట్టినట్టు అయ్యిందండి, అందుకే అమ్మ తీసేశారు. ఇదైతే మళ్ళీ కొత్తగా పెరిగి ఫ్లవర్స్ కూడా పూస్తున్నాయి. జస్ట్ మొన్ననే అయితే సమ్మక్క జాతర వెళ్ళే ముందు వచ్చామండి అమ్మ వాళ్ళ ఇంటికి. మళ్ళీ జాతర అయిపోయాక హైదరాబాద్కి వెళ్ళిపోయామన్నమాట. మళ్ళీ వచ్చాము ఇంత తొందరగా, ఎందుకు వచ్చాము ఏంటి అనేది మీకు తప్పకుండా షేర్ చేసుకుంటాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఏంటి అంటే అనుకోకుండా సడన్గా రావాల్సి వచ్చిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా అండి, పువ్వులు వచ్చేసి మంచిగా పూసాయన్నమాట అమ్మ వాళ్ళ ఇంట్లో. కంటిన్యూగా జర్నీస్ అవుతున్నాయండి. అస్సలు చాలా అంటే చాలా నీరసంగా ఉంటుందన్నమాట. హైదరాబాద్ నుండి హెచ్ఎన్కి రావడం, మళ్ళీ అక్కడ నుండి మా విలేజ్కి వెళ్ళిపోవడం, మళ్ళీ అక్కడ నుండి జాతరకి వెళ్ళడం, మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళడం, మళ్ళీ ఇంతలోనే మళ్ళీ హనంకొండకి రావడం, ఇదంతా జర్నీస్ జర్నీస్ అయిపోతున్నాయన్నమాట. అసలు చాలా నీరసంగా ఉంది. అందుకే అసలు వీడియో కూడా ఏం షూట్ చేయలేదండి. జస్ట్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఏమేమి చెట్లు ఉన్నాయనేసి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది చూస్తున్నారు కదా అండి, కళ్యమాకు చెట్టు అయితే అంతా వాడిపోయినట్టు అయిందనమాట. నా లాస్ట్ టైం మీరు చూసినప్పుడు ఎంత బాగుండేదంటే అసలు ఆ చెట్టు దగ్గరికి వెళ్తేనే ఒక మంచి స్మెల్ వచ్చేదండి కరివేపాకుది. అసలు ఇప్పుడైతే చెట్టు లేత చిగుళ్ళు వస్తున్నాయి, కానీ పైనవి మొత్తం అవి కొట్టేస్తే మళ్ళీ కొత్తగా పెరుగుతాయి అన్నమాట. బట్ అవి తీసేయట్లేదు అమ్మ, మళ్ళీ అవి అంతా వాడిపోయింది, కొంచెం అంతా వాడిపోయినట్టుందన్నమాట. సో ఇంటి ముందైతే ముగ్గు ఇలా పెట్టేశారనమాట. ఎవ్రీ ఫ్రైడే వచ్చేసి ఇంట్లో అండ్ ఇంటి ముందు మొత్తం ఇలా క్లీన్ చేసేసి మంచిగా కడపలు పుదిచ్చేసి మంచిగా ఇలా బొట్టు పెట్టేస్తారనమాట. చూడగానే చాలా మంచిగా అనిపిస్తుంది.
ఇంటి ముందు ఇలా గడపలకి ముగ్గు పెట్టేసి ఇలా బొట్లు పెడితే చాలా కలగా ఉంటుంది కదా, చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మార్నింగ్ లేచేసి అమ్మ వాళ్ళైతే టీ పెట్టేసుకుంటున్నారు. అండ్ అకిరాకి శ్రీక్షితకి ఇలా పెసరెట్టు అయితే వేసి ఇచ్చారనమాట. ఇక శ్రీక్షిత ఇక్కడికి వస్తే చాలా ఎంజాయ్ చేసేస్తుంది. చూస్తున్నారు కదా, అమ్మ ఏదో కారు కొనిపెట్టిందండి దానికి, ఇక అది పట్టుకొని ఆడుతుందనమాట. భలే పోతుంది కదా అమ్మ ఈ కారు వచ్చేసి చాలా బాగుంది అనుకొని ఇక దానితో ఆడుతుంది. ఇది ఆడుతుంటే అకిరా వచ్చేసి దాన్ని లాక్కుంటున్నాడండి. బట్ శ్రీక్షిత ఏంటి అంటే ఇవ్వట్లేదనమాట. ఇక్కడ మేమైతే బయటికి వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది నేను మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఈ మంత్ ఏమో కానీ అసలు న్యూ ఇయర్ స్టార్ట్ అయినప్పటి నుండి అండి అసలు హాస్పిటల్స్ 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 అనమాట. ఏదో ఒకటి చాలా చాలా ఎవ్వరు అసలు ఇంట్లో ఎవరికీ బాగుండట్లేదు. డాడీ వచ్చేసి ఇప్పుడు బయట నుండి వచ్చారనమాట. సో డాడీ బైక్ తీసుకొని మేమైతే హాస్పిటల్కి వెళ్తున్నామండి. ఎవరి కోసం, నాకు, సంతోష్కి అండ్ అకిరా కోసమా ఎవరి కోసం అనేది షేర్ చేసుకుంటాను తప్పకుండా. ఇక్కడికి ఎక్స్రే తీపించడానికి వచ్చామన్నమాట. బట్ ఎక్స్రే తీయడం అయితే ఇంకా అయిపోలేదండి. కొంచెం ఆఫ్టర్నూన్ టైంలో వచ్చాము కాబట్టి రష్ ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం లేట్ అయింది. మళ్ళీ రిపోర్ట్స్ తీసుకొని మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించాలి. లేట్ అయితే డాక్టర్ వెళ్ళిపోతారనమాట. సో ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఎక్స్రే అయితే తీయలేదు. కానీ నిజంగా చాలా బాధేస్తుందండి. ఈ మంత్ స్టార్ట్ అయినప్పటి నుండి ఫస్ట్ నాకైతే హాస్పిటల్కి వెళ్ళాను. అప్పటి నుండి ఇప్పటి వరకు కంటిన్యూస్గా హాస్పిటల్స్కి తిరగడమే అవుతుందండి. అసలు మ్యారేజ్ అయినప్పటి నుండి ఇంత ఘోరంగా అసలు హాస్పిటల్స్కి అసలు తిరగలేదన్నమాట. ఫస్ట్ టైం ఇలా అవుతుంది. ఇంకా శ్రీక్షితనైతే ఇంట్లోనే అమ్మ దగ్గర పెట్టేసి నేను, అకిరా అండ్ సంతోష్ వచ్చేసి వచ్చామన్నమాట హాస్పిటల్కి. ఇక్కడైతే వెయిట్ చేస్తున్నామండి, ఎక్స్రేకి ఎప్పుడు పిలుస్తారా అనేసి వెయిట్ చేస్తున్నామన్నమాట. ఏంటి అంటే తెలిసిన ఒక అన్నయ్య ఉంటారు మా ఇంటి ముందు. సో అన్నయ్య వర్క్ చేసే హాస్పిటల్కి అయితే వచ్చాము కాబట్టి తొందరగా అయిపోయింది. లేదంటే లంచ్ టైం కాబట్టి వేరే దగ్గరికి వెళ్తే ఇంకా లేట్ అయ్యేది. ఆల్రెడీ హాస్పిటల్కి హైదరాబాద్ నుండి ఇక్కడికి రావాలా అనుకుంటున్నారేమో, ఆల్రెడీ హైదరాబాద్లో చూపించుకున్నాము. ఒక టూ త్రీ డాక్టర్స్కి అయితే చూపించుకున్నామండి అక్కడ. మళ్ళీ ఇక్కడికి వచ్చామన్నమాట. అసలు ఎందుకు ఎవరికి ఏమైంది అనుకుంటున్నారు కావచ్చు. బట్ నేను ఈ వీడియోలో ఎందుకు షేర్ చేసుకోవట్లేదు అంటే రీజన్ కూడా మీకు చెప్తాను ఎందుకు షేర్ చేయట్లేదని. ఎక్స్రే అయితే అయిపోయిందండి. ఎక్స్రే అయితే తీ తీసేశారు. అండ్ రిజల్ట్ ఏమొస్తుందా అనేసి భయం వేస్తుందన్నమాట. ఎక్స్రే తీయగానే మధ్యలో వచ్చి అడిగారనమాట, ఏంటి ఇంతకుముందు ఎప్పుడైనా తీపిచ్చారా, అసలు ప్రాబ్లం ఏంటి అనేసి అడిగారు మధ్యలో వచ్చి. ఆల్రెడీ ఎక్స్రే తీశారు కదా, వాళ్ళకి అందులో రిజల్ట్ అయితే కనిపిస్తుంది కదా, అంత డౌట్గా ఎందుకు అడుగుతున్నారు వచ్చి అనేసి ఒక్కసారిగా భయమేసింది నాకైతే. సంతోష్ కూడా ఎందుకు ఇలా అడుగుతున్నారు, అసలు ఏమొచ్చింది అనుకున్నాము.
అడిగేసి లోపలికి వెళ్ళిపోయారనమాట. మళ్ళీ మాకు ఒక డౌట్ ఏంటి అంటే ఎందుకు ఇలా వచ్చి మరీ అడిగారు అనేసి కొంచెం భయం వేసిందనమాట. ఇంకా వెయిట్ చేస్తున్నాము, మళ్ళీ రిపోర్ట్ మాకు ఇవ్వలేదు, ఇంకా ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. వీడేమో అస్సలు ఆగట్లేదండి. అకిరా వచ్చేసి ఊరికే కిందికి దిగుతున్నాడు, కింద కూర్చుంటున్నాడు, చూస్తున్నారు కదా. అలా ఇక వాడి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారనమాట. ఎంత ఎత్తుకున్నా కూడా అస్సలు ఉండట్లేదండి. అప్పటికి సంతోష్ తీసుకెళ్ళి వాడికి హ్యాండ్ వాష్ చేసేసి తీసుకొచ్చారు. మళ్ళీ అయినా కూడా వాడు అలానే చేస్తున్నాడు, చూస్తున్నారు కదా ఇక్కడ. నిజంగా ఇంట్లో ఎవరికైనా బాగాలేకపోతే అసలు మనసు ఏం బాగుండదన్నమాట. వాళ్ళకి క్యూర్ అయ్యే వరకు కూడా అస్సలు మంచిగా అనిపించదు. సో నేనైతే దేవుణ్ణి అయితే మొక్కుకుంటున్నాను అంతా నార్మల్గా రావాలనేసి. చూస్తున్నారు కదా, రిపోర్ట్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు నేను హాస్పిటల్ బయట ఉన్నానన్నమాట. సంతోష్ వచ్చేసి ఆ కీస్ అక్కడ మర్చిపోతే తీసుకురావడానికి వెళ్ళారు. అంతలోపు నేను హాస్పిటల్కి కాల్ చేసి ఈ రిపోర్ట్ డాక్టర్కి చూపించాలి కదా, కాల్ చేసి డాక్టర్ ఉన్నారా అని అడిగితే డాక్టర్ వెళ్ళిపోయారంటండి. సో ఇక రేపు మార్నింగ్ వచ్చేసి మళ్ళీ డాక్టర్ వస్తారు. ఈ రిపోర్ట్ తీసుకొని మార్నింగ్ చూపిస్తే ఇక డాక్టర్ ఏమంటారో చూడాలి. సో ఇక అక్కడ ఎక్స్రే కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి అసలు చాలా ఎండ కొట్టేస్తుంది అనమాట. బయటికి రాగానే అందులో కూర్చున్నంతసేపు చాలా దాహం వేసింది. వాటర్ కోసం చూస్తే కనిపించలేదన్నమాట. ఇక దారిలో మిఠాయి వాలా, my favourite sweet shop అనమాట మిఠాయి వాలా. సో అక్కడికి వెళ్ళి ఆ బాదం మిల్క్ అయితే తీసుకున్నాము. నేను హెచ్ఎన్కే వచ్చినప్పుడల్లా తప్పకుండా డాడీతో బాదం మిల్క్ అయితే తెప్పించుకుంటానన్నమాట. సో ఇప్పుడు సంతోష్ తాగుతావా, నాకు ఇష్టమని సంతోష్కి తెలుసు అనమాట. సో తాగుతావా అంటే సరే దాహం వేస్తుంది కదా వెళ్ళి తాగుదామనేసి అలా కొంచెం బాదం మిల్క్ అయితే తీసుకున్నాము. హెచ్ఎన్కేలో ఉండే అందరికీ తెలుసు అండి, మిఠాయి వాలా వచ్చేసి చాలా ఫేమస్ అనమాట. ఆల్ టైప్ ఆఫ్ స్వీట్స్ ఉంటాయి ఇక్కడ అండ్ చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. నేనైతే ఓన్లీ బాదం మిల్క్ రస్మలై కోసం అయితే ఇక్కడికి వస్తాను. చాలా చాలా బాగుంటుంది. వచ్చినప్పుడల్లా డాడీ కూడా తీసుకొస్తారనమాట నాకు. ఇక సమ్మర్ కదా, సమ్మర్లో అయితే డాడీ అడిగి మరీ తీసుకొస్తారు, బాదం మిల్క్ తాగుతావా తీసుకురావాలా అని మరీ తీసుకొస్తారు. ఇంకా అన్ని తీసుకురావాలా అంటే వద్దని చెప్తాను, తీసుకురా అని చెప్తాను. చాలా చాలా బాగుంటుంది ఇక్కడ. ఏంటో తెలియదండి, మనసంతా చాలా చాలా బాధగా ఉందన్నమాట. ఇక రేపు డాక్టర్ ఏం చెప్తారా ఏం చెప్తారా అనేసి. అందుకే అసలు వీడియో కూడా ఏం షూట్ చేయలేదండి. జస్ట్ మేము వెళ్ వెళ్ళాం కాబట్టి అక్కడ కాస్త వీడియో షూట్ చేశాను. ఇక్కడికి వచ్చాను కదా అనేసి ఇక్కడ కాస్త చూపిస్తున్నాను అనమాట. బట్ అసలు వీడియో షూట్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా రావట్లేదన్నమాట. సో రేపటి వీడియోలో తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను, ఎందుకు వచ్చాము ఇంత సడన్గా హెచ్ఎన్కేకి, మొన్ననే వచ్చాము కదా మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చాము అనేసి తప్పకుండా షేర్ చేసుకుంటాను మీతో. రిపోర్ట్లో ఏమొచ్చిందో తెలిసాక క్లారిటీగా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and comment. Don't forget to subscribe. See in the next video. Bye bye, take care, thanks for watching.